భారతరత్న అవార్డు గ్రహీతలు వారి జీవిత విశేషాలు. భారతరత్న మౌలానా అబుల్ కలాం ఆజాద్ పదకొండు నవంబర్ పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదిన ఖైరుద్దీన్ అహ్మద్, అలియా బేగంలకు సౌదీ అరేబియాలోని మక్కాలో జన్మించారు. వీళ్ళు బెంగాల్ ముస్లింలు. ఖైరుద్దీన్ అహ్మద్ పూర్వీకులు బాబర్ కాలంలో ఆఫ్ఘనిస్తాన్ నుంచి వలస వచ్చి బెంగాల్లో స్థిరపడ్డారు. ఖైరుద్దీన్ అహ్మద్ సిపాయిల తిరుగుబాటు సమయంలో మక్కాలో స్థిరపడటంతో ఆజాద్ అక్కడే జన్మించారు. పద్దెనిమిది వందల తొంభైలో ఖైరుద్దీన్ సొంత ప్రాంతమైన బెంగాల్కు వచ్చి కలకత్తాలో నివాసం ఏర్పాటు చేసుకుని ఇస్లాం మతాచార్యుడిగా పేరు తెచ్చుకున్నారు. ఆజాద్ అసలు పేరు గులాం మొయుద్దీన్. అబుల్ కలాం బిరుదు కాగా ఆజాద్ కలం పేరు. ఈ పేర్లతోనే ఆయన అందరికీ చిరపరిచితుడు. ఆజాద్ చదువు అంతా ఇంటి దగ్గర తండ్రి పర్యవేక్షణలో ఇస్లాం సాంప్రదాయక విద్యను అభ్యసించారు. పర్షియన్, అరబిక్లతో పాటు ఖురాన్ నేర్చుకున్నారు. వాటిలో ఒక మతాచార్యుడి అంతటి జ్ఞానం సంపాదించారు. ఖురాన్పై వ్యాసాలు రాశారు. మత సంబంధ విషయాలతో పాటు తాను సొంతంగా ఇంగ్లీష్, చరిత్ర, రాజనీతి శాస్త్రము, ఫిలాసఫీలను అధ్యయనం చేసి వాటిలో పట్టు సాధించారు. ఆఫ్ఘనిస్తాన్, టర్కీ, సిరియా, ఈజిప్ట్ వంటి దేశాలు సందర్శించి అక్కడ స్థానిక పోరాట యోధుల్ని కలవడంతో ఆజాద్ దృక్పథం మారింది. పాశ్చాత్య దేశాలకి వెళ్లాలనుకున్న తండ్రి అనారోగ్యం వల్ల తిరిగి భారత్కు వచ్చేశారు. భారతదేశం తిరిగి వచ్చాక తన దేశం కూడా బ్రిటిష్ కబంధ హస్తాల నుంచి విముక్తి చెందాలనే కోరిక బలంగా నాటుకుంది. పంతొమ్మిది వందల ఐదులో బెంగాల్ విభజనను తీవ్రంగా వ్యతిరేకించి ముస్లిం లీగ్ వంటి సంస్థలో చేరకుండా బెంగాల్ హిందూ విప్లవకారులు అరబిందో, శ్యామ్ సుందర్ చక్రవర్తి వంటి వారితో చేతులు కలిపి బొంబాయి, బీహార్, బెంగాలులలో రహస్య విప్లవకారుల సమావేశాలు నిర్వహించి తోడ్పాటు అందించారు. హిందూ ముస్లింల మధ్య నమ్మకం, సోదరభావం ఏర్పడడానికి కృషి చేశారు. పంతొమ్మిది వందల పన్నెండులో అల్ హిలాల్ అనే ఉర్దూ పత్రికను స్థాపించి హిందూ ముస్లింలకు మధ్య వారధిగా దాన్ని అభివృద్ధి చేశారు. విప్లవకారులకు బాసటగా నిలిచి వారి అభిప్రాయాలను ప్రతిబింబించారు. దాంతో బ్రిటిష్ బెంగాల్ ప్రభుత్వం పంతొమ్మిది వందల పద్నాలుగులో దాన్ని నిషేధించింది. వెంటనే ఆజాద్ అల్ బలగ్ పత్రికను ప్రారంభించి బ్రిటిష్ దమన నీతిని ఎండగట్టడంతో పంతొమ్మిది వందల పదహారులో ప్రభుత్వం దాన్ని నిషేధించి ఆజాద్ని బెంగాల్ ప్రొవిన్స్ దాటి వెళ్లకుండా నిర్బంధించడంతో ఆజాద్ పంతొమ్మిది వందల ఇరవై వరకు రాంచీలోనే గడిపారు. పంతొమ్మిది వందల ఇరవైలో నిర్బంధం సడలించడంతో ఆజాద్ టర్కీలో జరుగుతున్న ఖలీఫాత్ ఉద్యమానికి మద్దతుగా భారతదేశంలో నాయకత్వం వహించి ఉద్యమాన్ని నడిపారు.
గాంధీజీ బాటలో నడుస్తూ ఆయనకు దగ్గరై స్వాతంత్ర ఉద్యమంలో ప్రముఖ పాత్ర వహించారు. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదిలో జరిగిన నేషనల్ ముస్లిం కాన్ఫరెన్స్కి అధ్యక్షత వహించారు. పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాంగ్రెస్ పార్లమెంటరీ సబ్ కమిటీ సభ్యుడిగా నియమించబడ్డారు. పంతొమ్మిది వందల ఇరవై మూడులో జాతీయ కాంగ్రెస్ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టి అతి చిన్న వయసు వ్యక్తిగా చరిత్ర సృష్టించారు. అప్పటికి ఆయన వయసు కేవలం ముప్పై ఐదు సంవత్సరాలు. పంతొమ్మిది వందల నలభై రెండు క్విట్ ఇండియా ఉద్యమంలో దాదాపు కాంగ్రెస్ నాయకులందరినీ బ్రిటిష్ ప్రభుత్వం అరెస్టు చేసి జైలుకు పంపింది. వారిలో ఆజాద్ కూడా ఉన్నారు. పంతొమ్మిది వందల నలభై ఆరులో విడుదల తరువాత ఆజాద్ కాంగ్రెస్ అధ్యక్షుడిగా భారత స్వతంత్ర చర్చల్లో పాల్గొన్నారు. భారతదేశ విభజనను తీవ్రంగా వ్యతిరేకించాడు. ముస్లింలకు ప్రత్యేక దేశం అవసరం లేదని బ్రిటిష్ వారితో, ముస్లిం లీగ్ నాయకులతో వాదించారు. దేశ విభజన సమయంలో చెలరేగిన హింస వల్ల ఎందరో బాధితులయ్యారు. వారందరికీ అండగా నిలిచారు. హిందూ ముస్లింల ఘర్షణలను నివారించడానికి దేశం అంతా తిరిగి తన వంతు కృషి చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను స్వాతంత్రానంతరం దేశ ప్రథమ విద్యాశాఖ మంత్రిగా ఆజాద్ బాధ్యతలు స్వీకరించి మరణించే వరకు ఆ పదవిని నిర్వహించారు. Azad University Education Commission, Secondary Education Commission, University Grants Commission ఏర్పాటు చేసి వాటికి భారీగా నిధులు సమకూర్చి విద్యా వ్యాప్తికి కృషి చేశారు. గ్రామీణ స్త్రీ విద్యకు ప్రాముఖ్యం కల్పించారు. స్వతంత్రం తర్వాత భారతరత్న అవార్డు అందుకోమన్నా తాను ఎంపిక కమిటీలో ఉన్నందున దాన్ని సున్నితంగా తిరస్కరించి నైతిక విలువలు పాటించిన నిజాయితీ పరుడు. అరవై తొమ్మిది సంవత్సరాల వయసులో ఢిల్లీలో ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో మరణించారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో భారత అత్యున్నత పౌర పురస్కారం భారతరత్న అవార్డును ఆజాద్ మరణానంతరం ఆయనకు ప్రకటించి భారతదేశం ఆయన్ను గౌరవించుకుంది.